నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఒక పది పదహైదు సంవత్సరాల కిందట ఎవరైనా వస్తే గాని నాలుగు ఉంగరాలు, ఆ పక్క రెండు వేలకు రెండు ఉంగరాలు, ఈ పక్క రెండు వేలకు రెండు ఉంగరాలు, మధ్యలో అలాగే మనం మెడలో చూసుకుంటే బలమైన చైను, కళ్ళద్దాలు, టీ షర్టు అలాగే టక్ చేసుకొని టిప్ టాప్గా అయితే ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉంటారు. అలాగే నేను చిన్నప్పుడు చూసినప్పుడైతే అబ్బా కువైట్కు పోతే మనకు కూడా ఇటువంటి జీవనం ఉంటుందని చెప్పేసి నాకైతే అనిపించింది అప్పుడుండే పరిస్థితుల్లో. కువైట్కు వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, అతడు అద్దాలు పెట్టుకొని ఉంగరాలు బంగారం వేసుకొని కువైట్కు నుంచి వచ్చి చెన్నై ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉన్నాడంటే అతడి యొక్క కష్టం నాకు అప్పుడైతే తెలియదన్నా. కువైట్కు వచ్చిన తర్వాత కష్టం తెలిసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాత్రూమ్లు కడిగాడో, లేకపోతే నిద్రలేని రాత్రులు గడిపాడో, ఆకలికి ఉన్నాడో, లేకపోతే రూముకు అద్దె కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాడో, ఎంతో కష్టపడి తానైతే ఆ యొక్క స్టేజ్కు రావడం జరిగింది. అప్పుడు పిల్లోలం కాబట్టి మనకేం తెలియదు, వాళ్ళకేమరా కువైట్కి పోయి బాగా సంపాదించుకొని వచ్చినాడు, మనం కూడా పోతే బాగా సంపాదించుకోవచ్చు అనే ధోరణిలోనే చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ యొక్క ధోరణి ఏదైతే ఉందో అది వదిలేయండి అన్నా. ఎవరికైనా సరే బంగారం కానీ డబ్బు కానీ ఆస్తి కానీ ఊరికినే రావు. దాని వెనకాల వాళ్ళ యొక్క సంవత్సరాల తరబడి ఎన్నో త్యాగాలు కానీ శ్రమ కానీ కష్టపడి కానీ ఎంతో చేసి ఉంటారు. అలాగే వాళ్ళు చేసే పనులు కువైట్లో మనం చూసుకుంటే బాధ అనిపిస్తుందన్న. అలాగే ఇళ్లల్లో పనిచేసే వారి విషయం అందరికీ తెలిసిందే. ఇళ్లల్లో పనిచేసేటప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పేసి టయానికి నిద్ర ఉండదు, తిండి ఉండదు, అలాగే ఒక్కోసారి జీతాలు కూడా ఇవ్వరు. పని చేసి కష్టపడినా సరే కొంతమందికి జీతాలు కూడా ఉండవు. అవన్నీ తట్టుకునే వాళ్ళు ముందుకైతే వెళుతూ ఉన్నారు. నిజంగా వాళ్ళను చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే బయట మనం చూసుకుంటే ఒకే రూములో ఐదు నుంచి పది మంది అయితే నివసిస్తూ ఉంటారు. అలాగే ఒకే బాత్రూమ్ ఉంటుంది, ఒకే కిచెన్ ఉంటుంది. అలాగే ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొని అకామా లేకపోతే బయట వడ్డీలకు తీసుకువచ్చి ఏడు దినార్లకు, ఐదు దినార్లకు, పది దినార్లకు వడ్డీలు తీసుకువచ్చి వాళ్ళైతే తమ యొక్క జీవనం సాగిస్తూ ఉన్నారు. అలాగే ఎవరికి ఊరికే రావన్నా కువైట్కు వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న విషయం ఇది. ఒకవేళ మీరు కువైట్లో ఉండి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కువైట్కు వచ్చిన తర్వాత మీరు ఊహించిన కువైట్ ఉందా లేకపోతే వేరే కువైట్ ఉందా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.